Hi friends, welcome to banvika telugu vlogs. నేను మీ లావణ్య. ఈరోజు మొట్టమొదటిసారిగా పొన్నగంటి ఆకుకూర పప్పు చేశాను. ఫస్ట్ టైం చేయటము తినటము కూడా. ఎప్పుడు మా హస్బెండ్ అంటూ ఉంటారు చేస్తే బాగుంటుంది, కళ్ళకి మంచిదని. కాకపోతే ఎప్పుడు తీసుకురాలో ఇంక నిన్న మార్కెట్లో అయితే తీసుకొచ్చామన్నమాట. అయితే ఇంక ఇది మామూలుగా పెసరపప్పు అట్లా వేసి కూడా చేస్తారంటే ఇంకా ఆ ప్రాసెస్ అయితే తెలియదు. నేను మామూలుగా మనం ఆకుకూర పప్పు ఎలా అయితే చేసుకుంటారో అలా అయితే పప్పు చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక గ్లాస్ పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒక కట్ట పొన్నగంటి ఆకుకూర అయితే ఒలిచి శుభ్రంగా కడుక్కున్నాను. ఇందులో రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారము, కొంచెం చింతపండు, పసుపు అన్నీ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇంక మొత్తం ఇందులోనే వేస్తున్నాను. మనం ఏమైతే వేయాలనుకుంటామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా ఇందులోనే వేసేసి మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే ఇడ్లీ అయితే టిఫిన్ చేశాను అనమాట. ఇంకా ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి బాగా అయితే ఉడికిపోయింది కదా పప్పు. ఒకసారి పప్పు గుత్తితోటి ఇలా వెనుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారము సరిపోయిందా లేదో చెక్ చేసుకొని మనం కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇదైతే పోపు వేసుకున్నాము. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేస్తున్నాను. పోపు దినుసులు కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవి వేస్తే తాలింపుకి మంచి స్మెల్ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఏ తాలింపులైనా కూడా మ్యాక్సిమం నేను ఇవన్నీ అయితే వేస్తూ ఉంటాను. అందుకే అంటారు నీకు ఎండుమిర్చి వెల్లుల్లి ఎక్కువ పడతాయని మా అమ్మ వాళ్ళు వాళ్ళైతే. ఇంకా పప్పు అంటే ఇంగువైతే కంపల్సరీ వేస్తాం కదా. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పు అయితే ఉంది కదా, అదైతే వేసుకొని కలుపుకోవాలి. బాగా గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. పప్పు ఎప్పుడు కూడా కొంచెము పలుచగా ఉంటేనే బాగుంటుంది, మరీ తిక్కుగా ఉంటే బాగోదు. ఎందుకంటే తినేటప్పటికి ఇంకా తిక్కుగా అయిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని కొంచెం సేపు అయితే ఉడకనిచ్చుకుందాము. పోపు వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్లో ఉడికితే ఆ టేస్ట్ అయితే వేరుగా ఉంటుంది కదా. మరి పప్పు చేసుకున్నాం అనుకోండి vadiyalu అప్పడాలు అట్లాంటివి అనుకుంటాం కదా. సో ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన vadiyalu అయితే ఉన్నాయి కూడా, అవి కూడా కొంచెం అయితే వేయించుకున్నాను అనమాట. ఇవి కొన్ని రెడ్గా ఎందుకున్నాయంటే ఇవి టమాటా vadiyalu. మా అమ్మ అంటే ఫోన్లో చూసిందంటే టమాటా వడియాలని, అయితే ఇంకా ఆ కలర్ వచ్చినాయి, అందుకని అవి టమాటా గుజ్జు వేయటం వల్ల రెడ్గా vadiyalu అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంక ఇక్కడైతే బియ్యం కూడా కడిగి పెట్టాను. ఇంకా తలస్నానం చేద్దాంలే అని తలకైతే బాగా ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ గిన్నెలు అయితే కడుగుతున్నాను, తర్వాత చేద్దాంలే అని. పిల్లలేమో స్కూల్కి వెళ్ళారనమాట, హాఫ్ డేకి వచ్చేస్తారు కదా, వాళ్ళు వచ్చేసరికి పని అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి గిన్నెలు అయితే కడుగుతున్నాను.
పొన్నగంటి ఆకుకూర అనగానే నాకైతే ఒక విషయం గుర్తుకొచ్చింది. ఏంటంటే మేము గుంటూరులో ఉన్నప్పుడు మా ఎదురుగా ఉండే ఆంటీ వాళ్ళు వీక్లీలో టూ త్రీ టైమ్స్ అయినా ఆకుకూర తీసుకుంటారనమాట. ఆ అమ్మ ఆ అమ్మమ్మ వాళ్ళ అత్తగారు ఉంటుందన్నమాట. అమ్మమ్మ అంటాము. ఆమె అయితే ఇంకా ఆకుకూరలు వస్తే చాలు పొన్నగంటి కూర ఉందా అని అడుగుతుంది. ఎందుకు అమ్మమ్మ అంటే కళ్ళకి మంచిది తినాలని చెప్తూ ఉండేదన్నమాట. నేనైతే అప్పుడు ఎప్పుడు తీసుకోలేదు, నాకెందుకు తీసుకోవాలనిపించలేదు. అవి పెద్ద పెద్దగా ఉంటాయి కదా అందుకో ఏమో కానీ. ఇంకా మా హస్బెండ్ అంటూ ఉన్నారు మంచిది మనం ఎప్పుడు తెచ్చుకోలేదు అని చెప్తే మొన్న అయితే తీసుకొచ్చాను. ఎలాగ ఉంటుందో ఏంటో అనుకున్నాను. నేను వండటం కూడా ఫస్ట్ టైము, తినటం కూడా ఫస్ట్ టైం అనమాట. టేస్ట్ అయితే బాగుంది. అంటే మనకు అంత స్పెషల్గా అయితే వెరైటీగా అయితే ఏం అనిపించదు. అది టేస్ట్ ఎట్లా ఉందని మామూలుగా ఆకుకూర పప్పులు ఎట్లానో సేమ్ అలానే ఉంది. కాకపోతే టేస్ట్ కొంచెం అయితే బాగానే ఉందని చెప్పొచ్చు. సమ్మర్లో ఎక్కువగా మనకి కూరగాయల రేట్లు అట్లా ఉన్నప్పుడు ఎక్కువ మనం పప్పు పప్పుచారు అట్లా చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆకుకూరలతో కలిపి చేసుకోవచ్చు, లేకపోతే ఆకుకూర పులుసులు అట్లాంటివి కూడా చేసుకోవచ్చు అనమాట. మేము మా చిన్నప్పుడైతే ఎక్కువగా సమ్మర్ వచ్చిందంటే ఆవకాయ పచ్చడి పెట్టేవాళ్ళు కదా. ఆవకాయ పచ్చడి ఒకరోజు, మామూలు ఉట్టిపప్పు ఒకరోజు, లేకపోతే సాం పప్పు చారు ఒకరోజు. అప్పుడు ములక్కాయ చెట్లు ఉండేవి ఎవరో ఒకరికి, వాళ్ళు ములక్కాయలు ఇస్తే ములక్కాయ పప్పు చారు అట్లా. ఇంకా మ్యాక్సిమం ఇవే ఉండేవాళ్ళు అనమాట. మిగతా కూరగాయలు చాలా అంటే చాలా తక్కువ. ఎందుకంటే అప్పుడు ఊర్లోకి ఇట్లా కూరగాయలు కూడా అమ్మొచ్చేవి కాదు. ఆ చేలల్లో పండితే వండుకునేవాళ్ళు, లేకపోతే లేదు. సమ్మర్లో అంటే ఇంకా చేలల్లో పండవు కదా, ఇంకా అందుకని పప్పు పప్పుచారు లేకపోతే పచ్చడి. అప్పుడే కొత్త పచ్చళ్ళు పెడతారు కదా, ఇంకా ఆ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అట్లా తినేవాళ్ళము. ఇప్పుడైతే అట్లా కూడా లేదు, ఎందుకంటే పల్లెటూరులో కూడా కూరగాయలు ఎప్పుడు అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి పచ్చళ్ళు తినే అవసరం అయితే రావట్లేదు. గిన్నెలు అయితే కడిగేసాను. ఇంక ఇక్కడ ఏంటంటే మా రోడ్లోకి ఒక వన్ వీక్ నుంచి పూలు అయితే అమ్మొస్తున్నాయి అనమాట. ఇంకా మల్లెపూలు కూడా అమ్మొచ్చినాయి. ఇంకా పూజ చేసుకోవడానికి ఉంటాయిలే మాల కట్టుకొని అని చెప్పేసి అయితే తీసుకున్నాను. మూడు చటాకు ఫిఫ్టీ రూపీస్ అంటే మొత్తం హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. గులాబీలు చామంతులు ఫిఫ్టీ రూపీస్, అలాగే మల్లె మొగ్గలు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. సరేలే ఇంకా తలస్నానం చేశాను కదా, ఇంకా అన్నం తిన్న తర్వాత అప్పుడు పూలు కడదాంలే అని ఇంకా హెయిర్ అయితే లూజ్గా వదిలేసి అన్నం అయితే తింటున్నాను అనమాట. ఆల్రెడీ పిల్లలకైతే పెట్టేశాను, వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. ఇంక నేను అన్నం తినేసి పూలు అయితే మాల కడుతున్నాను. ఈ మాల కట్టేటప్పుడు నాకు ఒకటైతే గుర్తొచ్చిందనమాట. మన సైడ్ అయితే గుంటూరు అట్లా మల్లెపూలు బాగా తెల్లగా ఉంటాయి, ఇక్కడ కొంచెం గ్రీనిష్గా ఉంటాయి అన్నమాట. పట్టుకుంటే గ్రీన్ కలర్ లాగా. మాల కూడా అలానే ఉంటుంది. నేను అనుకునేదాన్ని కట్టిన తర్వాత గ్రీన్ కలర్ వాటర్లో ముంచుతారేమో అని. అయితే పూలు కూడా అంతే ఉన్నాయన్నమాట. పూలు అతన్ని అడిగితే చెప్పాడనమాట, పూలు వడపడ్డా కానీ పాడు కాకుండా ఉండటం కోసం అట్లా కలర్ వాటర్ అయితే చల్లుతారు. ఎందుకంటే పూలు వడబడ్డప్పుడు కొంచెము కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ కలర్ కనిపించకుండా ఉండటం కోసం అట్లా అయితే చల్లుతారని అయితే చెప్పాడనమాట. అతను ఏంటి ఇట్లా గ్రీన్ కలర్లో ఉన్నాయంటే, ఇంక నేనైతే కూర్చొని పూలు అయితే మాల కడుతున్నాను. చాలా రోజులైంది కదా అలవాటు తప్పటం వల్ల ఏమో నాకైతే వన్ అవర్ అయితే పట్టింది ఈ పూలు మాల కట్టడానికి. అమ్మే వాళ్ళు కనుక ఇంత లేటుగా కట్టారంటే ఇంకా వాళ్ళు ఏం అమ్ముకుంటారు అనిపించింది అనమాట నాకు. కొంచెం పూలు ఇంత టైం పట్టిందని. మేము అంతకుముందు కూడా హైదరాబాద్లో ఉన్నామని చెప్పాము కదా, అప్పుడు కూకట్పల్లిలో ఉన్నామన్నమాట. కూకట్పల్లిలో ఉన్నప్పుడైతే మా ఇంటి దగ్గర ఒక నలుగురు ఐదుగురు ఇట్లా పూలు కట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే పూలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెచ్చి కేజీలు లెక్కిస్తారు. మూరకి రెండు రూపాయలు ఏమో అప్పుడు, మరి ఇప్పుడైతే ఎక్కువ తీసుకుంటున్నారు కావచ్చు. ఇది టెన్ ఇయర్స్ మాట కాబట్టి అప్పుడైతే మూరకి రెండు రూపాయలు అనమాట. అట్లా అందరూ కట్టించేవాళ్ళు అనమాట. అలాగా వాళ్ళకి అలా కట్టడం అయితే ఇంకా వాళ్ళకి రోజుకు వచ్చి ఇరవై రూపాయలు కూడా రావేమో. ఇంకా మో కట్టిన తర్వాత నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి బాక్స్లో అయితే టిష్యూ పేపర్ వేసి ఇంకా అందులో పెట్టి మూత అయితే పెట్టాను అనమాట. ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే పూలు అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఎందుకంటే ఏదన్నా కొంచెం ఆవిరి అట్లా ఉన్నా కానీ ఈ టిష్యూ పేపర్ అయితే పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు పూలు పాడు కాకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ మా పాప ఏంటంటే ఏ వాళ్ళ తమ్ముడు ఏదో అన్నాడంటే అందుకని అలిగింది. ఈ మధ్య బాగా అలగటం నేర్చుకుంది, అంతకుముందు లేదు. ఒక వన్ మంత్ నుంచి ఇలాగేదన్నా అంటే ఇలా పడుకొని ఏడవటం అట్లా అయితే నేర్చుకుందనమాట. అందరు నన్నే అంటారు, తమ్ముడిని అయితే ఎవరు ఏమి అనరని. అంతకుముందు అయితే అసలు తెలియదు అలగటం అంటే కూడా. ఇంక నేను లేచి లే వెళ్ళి లేపుతుంటే ఇంకా అటు ఇటు మొహం తిప్పుకుంటుందనమాట. తర్వాత మా బాబు వచ్చి నేనేం అనలేదమ్మా అక్క నేను చెప్తా ఉంటే, కాదు తమ్ముడు నన్ను అరిచాడని చెప్తుంది. లేదులే అంటే ఇంక ఏడుస్తుంది అనమాట, వాళ్ళ తమ్ముడు ఏదో ఇవ్వలేదని చెప్పేసి. ఇంక ఇద్దరు ఇంట్లో ఉన్నారంటే గొడవ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫుల్ హాలిడేస్ వస్తే ఇంకా మనకైతే తల బొప్పి కట్టాల్సిందే వీళ్ళ గోలకైతే. హాఫ్ డేస్కి అయితే తల అయితే నొప్పి వస్తుంది, మరి ఫుల్ అయితే ఎట్లానే ఏమో భయం వేస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి పాలు తాపించిన తర్వాత ఇంకా ట్యూషన్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు ట్యూషన్ ఫీ కూడా ఇద్దాంలే మనీ అయితే తీసుకెళ్ళి ఇచ్చానమాట. సమ్మర్ హాఫ్ డేసే కదా ఎందుకు ట్యూషన్కి అనుకుంటారేమో, వీళ్ళు చదువుతారని కదా, మెయిన్ టూ అవర్స్ అయితే కొంచెం కంట్రోల్గా ఉంటారని అయితే పంపిస్తున్నాను. అక్కడైతే వాళ్ళు చెప్పినట్టు వింటారు, ఇంట్లో అయితే మన మాట అయితే వినరనమాట. ఇంకా వాళ్ళని వదిలేసి వచ్చిన తర్వాత టీ అయితే పెట్టాను. ఇంకా మా హస్బెండ్ అయితే వర్క్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా టీ పెట్టించాను, తను కూడా తాగేశారు. నేనైతే ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా రేపటికైతే ఇల్లు క్లీన్ చేసుకుందామని ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఇల్లు ఊడ్చిన తర్వాత తుడుచుకుందామని.
ఇంకా నెక్స్ట్ డేకి పూజా సామాన్లు అవి కూడా కడిగి పెట్టుకోవాలి. ఇంక ఈ పనులన్నీ కూడా పిల్లలు వచ్చే ముందే కంప్లీట్ చేసేసుకుంటాను. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత అనుకోండి, వాళ్ళు అటు ఇటు నడవటము, తొక్కటము అట్లా చేస్తూ ఉంటారు. అందుకే ఎందుకులే అట్లా డిస్టర్బెన్స్ అని వాళ్ళు లేనప్పుడే తుడిచేసుకుంటాను. బెడ్రూమ్స్ అవన్నీ ఊడ్చుకున్న తర్వాత ఇంకా హాల్ అయితే ఊడ్చుకొని తర్వాత ఇంకా కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా కడిగి తర్వాత స్టవ్ కూడా కొంచెం మురిగ్గా అనిపిస్తుంది అనమాట. స్టవ్ కూడా కడిగేసుకుంటాను. తర్వాత ఇంకా పూజా సామాన్లు ఉన్నాయి కదా, అవన్నీ అయితే కడిగి పెట్టుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ చేసిన పప్పు ఉంది కాబట్టి చపాతీ చేద్దామా రాగి ముద్ద చేద్దామా అనుకుంటే మా హస్బెండ్ రాగి ముద్ద చేయలే అన్నారు. అందుకని ఈరోజు డిన్నర్లోకి రాగి ముద్ద అయితే ప్రిపేర్ చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, రాగి ముద్ద ఎలా చేశాను ఏంటనేది తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేస్తానన్నమాట. ఈరోజు కొంచెం వేరుగా చేశానంటే గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లయితే చేశానన్నమాట. అలాగే చాలామంది ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చాలామంది చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అనమాట. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో అనేది ఎండ్ వరకు అయితే చూడండి.